నమస్తే, welcome to NHTV ప్రత్యేక చర్చకు స్వాగతం. యూపీ cm yogi adityanath ఏం మాట్లాడినా కూడా ఓ సంచలనమే అవుతుంది. మాటలు వినడానికి చాలా కఠినంగా ఉంటాయి, కానీ అందులో వాస్తవం ఉంటుంది. తాజాగా అయోధ్యలో 43వ రామాయణ మేళాలో మాట్లాడుతూ ఒక ఇంట్రెస్టింగ్ ఎనాలజీ చెప్పారు. Bangladesh సంభాల్ బాబర్ DNA అంటూ ఒక కొత్త ఎనాలజీ చెప్పారు. ఆయన చెప్పిన దాంట్లో సారాంశం ఏంటంటే, క్లుప్తంగా మాట్లాడుకుంటే 500 సంవత్సరాల క్రితం బాబర్ ఏం చేశాడో, ఎలాంటి విధ్వంసాన్ని సృష్టించాడో, ఏ విధంగా హిందువులపై దాడి చేశాడో అదే విధమైనటువంటి విధ్వంసం ఇప్పుడు అక్కడ bangladesh లో జరుగుతోంది. అదేవిధంగా తాజాగా సంభాల్లో కూడా అలాంటి దాడులే జరుగుతున్నాయంటూ, ఇది వీళ్ళందరూ కూడా బాబర్ DNA కలిగినటువంటి వాళ్ళే అంటూ యోగి ఆదిత్యనాథ్ మాట్లాడడం ఒక పొలిటికల్ కాంట్రవర్సీకి దారితీసింది. యోగి కామెంట్ చేసిన తర్వాత దానికి కౌంటర్స్ కూడా వస్తున్నాయి. akhilesh yadav కూడా మాట్లాడారు. ముందు అతన్ని DNA test చేయించుకోమనండి అంటూ సెటైరికల్గా మాట్లాడారు akhilesh yadav. అసలు యోగి మాట్లాడిన దాంట్లో ఎంతవరకు వాస్తవాలు ఉన్నాయి, ఈ ఎనాలజీ గురించి కాస్త మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నాతో జాయిన్ అవుతున్నారు రాజకీయ విశ్లేషకులు మురళీ మనోహర్ గారు. మురళీ గారు నమస్తే అండి.
నమస్తే రాజు గారు.
ఫస్ట్ ఇదేంటి, బాబర్ DNA గురించి మాట్లాడడం అనేది ఎక్కడో ఎవరికో కాలింది, నచ్చడం లేదు. మీరు విన్నారా యోగి ఆదిత్యనాథ్ ఏం మాట్లాడారు, విన్నారా మీరు?
విన్నానండి, ఆయన ఉపన్యాసం సెన్సేషనల్ ఉపన్యాసం కదా.
అవును.
కనుక కటెంగే తో బటెంగే, లేకపోతే ఏక్ హై తో నేక్ హై, ఇవన్నీ కూడా యోగి ఆదిత్యనాథ్ యొక్క ప్రత్యేకమైన ఇవి ప్రజలను ఆలోచింపజేస్తున్నటువంటి ఉపన్యాసాలు అవన్నీ కూడా. కనుక ఈ ఉపన్యాసం విన్నాక కూడా ఒక్కసారి ఒళ్ళు జలదరించింది శత్రువులకు, ముఖ్యంగా akhilesh yadav కు ఎక్కడో కాలింది మీరు అన్నట్టుగా. ఎందుకంటే బాబర్ డిఎన్ఏను ఆయన లేవనెత్తారు. కనుక ఈ విభజనకారులు ఎవరో కాదు, ఆ రోజు అయోధ్య రామ మందిరము మీర్ బాకీ కదా అండి. ఇప్పుడు ఆ బాబర్ యొక్క సైన్యాధిపతి మీర్ బాకీ అయోధ్యలో రామ మందిరాన్ని కూల్చేసి బాబర్ మసీదు కట్టాడు. మీర్ బాకీనే స్తంభాల్లో కూడా టెంపుల్ కట్టాడు. అక్కడ టెంపుల్ ఉంది అని ప్రజలు ఇప్పటికి కూడా నమ్ముతున్నారు. అక్కడ ఇప్పటికీ పైకి కనబడే హరిహర మందిరము స్తంభాలు అవన్నీ కూడా పైన ఉన్నాయండి. మస్జిద్ లో దేవాలయంలో ఉండే స్తంభాలు ఉన్నాయి, ఊరికే కాదు ఇది. కనుక మొన్న జరిగిన సంఘటన ఇదంతా కూడా ఏదైతే ఉందో ఇది దాన్ని లేవనెత్తుతూ దీన్ని కూడా ఇక్కడ కూడా మస్జిద్ కట్టడము అతడి వంశం వాడే, అతడే మీర్ బాకీనే కట్టాడు ఇది కూడా. అలాగే bangladesh లో కూడా ఈరోజు ఏవైతే అల్లర్లు జరుగుతున్నాయో దాన్ని కూడా ఈ మూడింటిని అయోధ్య, సంభాల్, బంగ్లా మూడింటిని కలుపుతూ ఎవరు వీళ్ళు అంటే వీళ్ళంతా విభజనకారులు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు మన దేశాన్ని, ముఖ్యంగా మనల్ని, హిందువులను వీటి పేరు మీద, వాటి పేరు మీద, కులాల పేరు మీద మనల్ని విభజిస్తూ ఉన్నారు. రాముడు ఆ రోజు ఏకం చేశాడు కనుక రాముడు దేశమంతా తిరిగి ఈ దేశాన్ని ఒక్కటి చేశారు. మన అందరము రాముడి వారసులుగా చెప్పుకుంటాము. రాముడి కారణంగా ఈ దేశం ఒక్కటయింది కనుక ఆ మార్గం వెళ్ళనందుకే ఎక్కడో తప్పుదారి పట్టాము. అందుకే మనం దేశ స్వతంత్రాన్ని కూడా కోల్పోయాము. విభజనకారుల మాట ఆ రోజు వినకుండా ఉంటే, మనం ఒక్కటిగా ఉంటే దేశం స్వాతంత్రం కూడా కోల్పోయేది కాదు, ఇన్ని తీర్థస్థలాలు ధ్వంసమయ్యేటివి కాదు, మన యొక్క వారసత్వం, మన యొక్క సంస్కృతి సభ్యతలు నిలబెట్టుకునే వాళ్ళం. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు అదే జరుగుతుంది. ఇదే బాబర్ వారసులు, అదే డిఎన్ఏ కలిగిన వాళ్ళు ఈ రోజు కూడా. బాబర్ లేకపోవచ్చు, మీర్ బాకీ లేకపోవచ్చు, కానీ మనల్ని విడదీసే శక్తులు ఈ రోజు కూడా ఉన్నాయి అని చాలా చక్కటి పోలిక చేశారు. అందుకే బాబర్ వారసులు ఎవరైనా సరే అది ముస్లింలే కావాల్సిన అవసరం లేదు. ఆ యొక్క జీన్స్ ను ఆయన ప్రస్తావించారు. ఆ జెనెటికల్ కోడ్ ఏదైతే ఉందో అది విభజనకారులకు అందరికీ అదే కోడ్ ఉంటుంది, అదే డిఎన్ఏ ఉంటుంది. అందుకే మనము ఇప్పటికీ మన సమాజం ఒక్కటిగా ఉండలేకపోతున్నాం. వీటన్నిటికీ జవాబు ఏంటంటే ఒక్కటిగా ఉండడమే జవాబు. రాజుగారు.
యోగి గారు అన్న దాంట్లో ఆయన మా పుణ్యక్షేత్రాలు లేదా మా దేవాలయాలు టార్గెట్ చేశారు, వాటిని ధ్వంసం చేశారు, దీనికి కారణం ఐక్యతని లేకపోవడం అనే అంశాన్ని వారు చాలా స్పష్టంగా చెప్పారు. అయితే ఇక్కడ ఇంకొక అంశం కూడా మనం చూసుకోవాల్సింది, బ్రిటిష్ వారు పరిపాలించారు, అంతకుముందు ఫ్రెంచ్ వాళ్ళు, డచ్ వాళ్ళు, ఇదంతా కూడా అంటే పరాయి వాళ్ళ పాలనలో కొన్ని శతాబ్దాలు మగ్గిపోయింది కదా భారతదేశం.
Yes yes
ఇది ఎందుకు వచ్చింది? మనలో ఐక్యత లేకపోవడం వల్ల వచ్చిందా? ఇది బలహీనత? కొంతమంది చెప్తారు ఇన్ని దాడులు జరిగినా కూడా మనం చెక్కు చెదరలేదు, ఇలాగే ఉన్నాం అని. అఫ్కోర్స్ అదొక పార్ట్ అయి ఉండొచ్చు, ఒక one side of the coin అయి ఉండొచ్చు. ఇంతమంది వచ్చి పరిపాలించారంటే ఇన్ని వందల బ్రిటిష్ వారికి ముందు ఇంకా చాలామంది వచ్చారు కదా, చాలా దండయాత్రలు జరిగాయి కదా.
ఎస్.
ఇది బలహీనత, బలమా? మనలో ఐక్యత లోపించడం కారణంగానే ఇంతమంది వచ్చి దోచుకుపోయారు, దాడి చేసిపోయారు అనుకోవచ్చు కదా.
బ్రిటిష్ సంబంధించిన మిషనరీ ఫోర్సెస్ వచ్చాయి, అట్లాగే ఇస్లామిక్ సంబంధించినటువంటి ఫోర్సెస్ మన దేశానికి వచ్చాయి. మన దగ్గరనే కాదు రాజుగారు, ప్రపంచం అంతా కూడా అబ్రహామిక్ రిలీజియన్స్ అంటాం వీటిని. ఈ రెండు ముఖ్యంగా ఇస్లాం అండ్ బ్రిటిష్ వీళ్ళంతా కూడా మిషనరీస్. వీళ్లకు సామ్రాజ్యవాదము అనేది వాళ్ళ జెనెటికల్ కోడ్ లో ఉంది. ప్రపంచమంతా వ్యాపించడము. ఇస్లామిక్ ఫోర్సెస్ అయితే యుద్ధం ద్వారా కత్తిబట్టి ఒక్కొక్క దేశాన్ని ఇది చేస్తూ మారుస్తూ వెళ్ళారు.
గజనీ యాత్రలు, గోరీలు ఇవన్నీ ఉన్నాయి కదా, 17 సార్లు 18 సార్లు.
కూడా గౌరీలు మిషనరీస్ కూడా సైలెంట్ గా చేసినా చాలా చక్కగా వ్యాపారం పేరు మీద వచ్చారు, కన్వర్షన్ చేశారు. ఆ విధంగా సామ్రాజ్య విస్తరణ అనేది వాళ్ళ లక్ష్యం. మనకున్న లక్ష్యం ఏంటంటే మనం ఎప్పుడు విస్తరణ కోరుకోలేదు, కత్తి పట్టలేదు, ఎవరిపైన యుద్ధం చేయలేదు. కానీ మన సంస్కృతి ఎంత బలమైంది అంటే ఇన్ని ఇన్ని దాడులు జరిగాక కూడా మనము సాంస్కృతికంగా మనము చెక్కు చెదరకుండా నిలబడ్డాం. ప్రపంచంలో ఎన్నో అన్ని కూడా కల్చర్స్ అన్ని కూడా ఖతమైపోయినాయి. బాబిలోనియా కల్చర్, ఆ కల్చర్ ఇవన్నీ చెప్తూ ఉంటారు కదా, అన్ని పర్షియన్ కల్చర్ అన్ని పోయినాయి. మనం ఎందుకు నిలబడ్డాం ఇన్ని దాడుల తర్వాత అంటే there is something, ఏమో ఒక ఎనర్జీ మన లోపల ఉంది, అది మనల్ని కాపాడింది. కానీ మనము ఒక్కటిగా ఉనింటే మన లోపల వ్యక్తిగతంగా మన కల్చర్ యొక్క కల్చరల్ స్ట్రెంగ్త్ కారణంగా మనం నిలబడ్డాం తప్పితే వ్యక్తిగతంగా మనలో ఈ యొక్క పేట్రియాటిక్ ఫెర్వర్ ఏదైతే ఉందో అది కోల్పోయినాం. కులాల పేరు మీద వీటి మీద విభజిస్తూ ఉన్నప్పుడు నిస్సహాయంగా చూస్తూ ఉన్నాం, విడిపోయాం ఎక్కడికక్కడ.
అదే అంటున్నాను, నా పాయింట్ అదే.
మన మన ఎస్ మన
మీరు అన్నట్టు సంస్కృతి చెక్కు చెదరలేదు, కానీ విడగొట్టబడ్డాం.
ఎస్ హిందువులుగా నిలబడ్డాం, హిందువులుగానే ఉండిపోయినాం, మనం కన్వర్ట్ కాలేదు అప్పటికి ఎంత కొంత అయినప్పటికీ కూడా. బట్ ప్రపంచం అంతా ఒకలాకుంది, మన దగ్గర ఒకలాకుంది, మనము నిలబడ్డాం. కానీ ఏమంటాం, పొలిటికల్ పవర్ ను కోల్పోయాం. మనకి ఏ రోజు కూడా పొలిటికల్ అంబిషన్స్ లేవు మొదటి నుంచి కూడా. హిందువులుగా మనకు పాలకుడు ఎవరైనా పర్వాలేదు కదా, దేనిపైన దృష్టి ఉంది, ఒక ఆధ్యాత్మికతనే మన ఆత్మ కనుక వీటిపైన దృష్టి పెట్టాం, మన జీవన విధానం పైన దృష్టి పెట్టాం. మన life time, full life time ఎంత దైవత్వంతో వీటితో గడుపుతున్నాం అనేది ఒకటే చూసుకున్నాం. కానీ పాలకుడు ఎవడు, మనల్ని ఎలా పాలిస్తున్నాడు, మనల్ని మోసం చేస్తున్నాడా, ఇది ఎప్పుడు చూసుకోలేదు మనకు. కనుక దైవభక్తిలో ఉన్నాం కానీ దేశభక్తిని కోల్పోయాం. ఇప్పుడు మనము మన పెద్దలందరూ ఇప్పుడు చెప్తున్నది అంటే దైవభక్తి దేశభక్తి రెండు వేరు కాదు అనేటువంటి వివేకానందుడి దగ్గర నుంచి మనకు చెప్తూ వస్తే ఇప్పుడు రియలైజ్ అవుతున్నాం. కనుక దైవభక్తి కోల్పోవద్దు, కానీ దేశభక్తి కూడా చాలా ముఖ్యం. అదే మనల్ని కలిపి ఉంచుతుంది. యోగి ఆదిత్యనాథ్ కూడా అదే వాపోయాడు, అయ్యా మనం ఎందుకు విడిపోయాం, అది కోల్పోయినందుకే విడిపోయినాం. కనుక ఇప్పుడు కలిసి ఉండడం నేర్చుకోవాలి. దేశాన్ని నీకు కాళ్ళ కింద నేల ఉంటే కదా అండి నీ యొక్క జీవన విధానం, హిందూ జీవన విధానం, నీ సంస్కృతి వర్ధిల్లేది. నీ కాళ్ళ కింద ఎంత నేల లేకుండా ఎక్కడ నివసిస్తావు? కనుక మనము మైనారిటీలో మర్చిపోవద్దు. మనం ఈ భూమి పైన మనము మన మైనారిటీలో. క్రిస్టియానిటీ చాలా పెద్ద ఎత్తున ఉంది అనేక దేశాల్లో, తర్వాత ఇస్లాం ఉంది.
అవును,
అలా చూసినప్పుడు మనం మైనారిటీ, కనీసం మైనారిటీకి ఉంటే లక్షణం కూడా లేదు, అభద్రతా భావం కూడా మనకు లేదు.
ఈ ప్రపంచంలో మనం మైనారిటీలం, ఈ ప్రపంచంలో మనం
అలా భూభాగాలు ఎస్, గ్లోబల్లీ నేను చెప్తున్నది, గ్లోబల్లీ we are minorities. మనకు దిక్కు లేదు, ఇంకో దేశం లేదు. బంగ్లాలో చస్తుంటే మనం ఏం చేయగలుగుతున్నారు? కనుక ఒక 10 దేశాలు ఉన్నాయి, మనం కూడా డీప్ స్టేట్ లాంటిది ఒకటి ప్రయోగిస్తాం, ఆ దేశాల ప్రభుత్వాలను పడగొడతాం. ఇలా లేదు కదా. క్రిస్టియానిటీకి 100 దేశాలు ఉన్నాయి, ఇస్లామిక్ ఒక 60 దేశాలు ఉన్నాయి, మనకెక్కడ ఉంది? కనుక మనకు ఆ ఫీలింగ్ లేదు కనీసం we are minorities అని చెప్పేసి. We are minorities, మన స్ట్రగుల్, మన ఎగ్జిస్టెన్సే ప్రాబ్లం గా ఉంది. కనుక మనల్ని మనం కాపాడుకునేది ఏదో మనం ఆలోచించడం లేదు.
కానీ ఇక్కడ ఒక పాయింట్ మురళి గారు, మీరు అన్నట్టు yes I agree with you, మనం మైనారిటీలుగా ఉన్నాం. కానీ మూలాలు చూసుకుంటే ఇప్పటికీ ఇండోనేషియాలో మన మూలాలు ఉన్నాయి, థాయిలాండ్లో ఉన్నాయి, వియత్నాంలో ఉన్నాయి, ఆఫ్రికాలో ఉన్నాయి, ఇలా చాలా దేశాల్లో, జపాన్లో కూడా ఉన్నాయి. ఎందుకంటే థాయిలాండ్లో అనుకుంటా గణపతి ఒక చిత్రం ఆ కరెన్సీ నోటు మీద ఉంటుంది. అతిపెద్ద వినాయకుడి విగ్రహం ఎక్కడ ఉందంటే మన దేశంలో లేదు, అక్కడే ఉంది. సో మన మూలాలు ప్రపంచవ్యాప్తంగా ఉన్నాయి. కానీ ఈ రోజున మీరు అన్నట్టుగా మైనారిటీలుగా మిగిలిపోవాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చింది?
సాంస్కృతికంగా మనము మన యొక్క కల్చర్ను, మన యొక్క జీవన విధానాన్ని ప్రపంచ దేశాలు అడాప్ట్ చేసుకున్నాయి. ఎందుకంటే ఇది అద్భుతమైన జీవన విధానం. ఈ యొక్క థింకింగే, ఇండియన్ థింకింగే వేరు. మీరు చెప్పండి, ఏదైనా ఒక మతంలో అందరి బాగు కోసం ప్రార్థించే మతం ఏదైనా ఉంటే చెప్పండి. సర్వే జన సుఖినో భవంతు. మీరు ప్రార్థిస్తారు కదా ప్రొద్దున లేస్తే, మీ సుఖం గురించి దేవుణ్ణి అడుగుతున్నారా? ఎప్పుడు ప్రార్థన చేసినా సర్వే జన సుఖి. ఇది ఒక జీవన విధానం మనది, ప్రపంచంలో ఎక్కడా లేదు. ఈ జీవన విధానాన్ని అందరూ ఇష్టపడ్డారు. యువాన్ సువాంగ్ చైనా నుంచి వచ్చాడు. ఏం చెప్పాడండి ఇక్కడ? చిన్న దొంగతనం అంటే తెలియదు వీళ్లకు అని నవ్వుకున్నాడు ఆయన, ఆశ్చర్యపోయాడు. కనుక ఎన్నో ఉదాహరణలు కూడా రాశారు కదా. ఖాళీ గజ్జె కింద పడిపోతే మహిళ నీళ్లు తీసుకొని వెళ్ళి మళ్ళా వచ్చి తీసుకుంటుంది. ఇక్కడ రోడ్డు పైన వదిలిపెట్టారు, ఎవరైనా తీసుకుంటారంటే పరాయి వస్తే ఎవరు తీసుకుంటారు? ఇది మన వాల్యూస్ కదా, మన జీవన విలువలు కదా. దేశమే గంగా బయతే, గంగ ప్రవహించే దేశంలో అబద్ధం మాట్లాడలేరు అని ఆ నీళ్లు తాగిన. ఇవన్నీ జీవన విలువలు ప్రపంచ దేశాలన్నీ ఇష్టపడ్డాయి. అందుకే స్ప్రెడ్ అయింది తప్పితే కత్తితో మనం స్ప్రెడ్ చేయలేదు. మీరు చెప్పిన శ్రీలంక, మీరు చెప్పిన కంబోడియా, మీరు చెప్పిన ఆఫ్ఘనిస్తాన్, మీరు చెప్పిన ఇదంతటా కూడా ఇక్కడి జీవన విధానాన్ని వాళ్ళు తీసుకెళ్లారు, వాళ్ళు అనుసరించారు, వాళ్ళు ఇష్టపడ్డారు తప్పితే వాళ్ళ పైన రుద్దింది కాదు. మనం ఎక్కడ కూడా బౌద్ధం కూడా చాలా దేశాలకు వెళ్ళింది, వాళ్ళు తీసుకెళ్లారు, ఇష్టపడి తీసుకెళ్లారు. ఇది మనకు మిగతా వాళ్లకు, క్రిస్టియన్ మతాలకు, ఇస్లామిక్ మతాలకు ఉన్నటువంటి తేడా. కనుక మనము పొలిటికల్లీ మనకు ఏ రోజు కూడా మనకు ప్రామినెన్స్ లేదు, ఇంపార్టెన్స్ లేదు. We never valued politics. మన జీవన విధానంలో ఉన్న గొప్ప లోపం ఏంది అంటే పాలిటిక్స్ ను వాల్యూ చేయలేదు. Anybody can be a ruler, let him be a ruler. మంచి పాలకుడు అయితే చాలు, మనమే పాలకులు కావాలనే కోరిక కూడా లేదు. లేదు సామ్రాజ్య విస్తరణ అనేటువంటి దురాశ మనకెక్కడ లేదు. అది మనకే కాదండి, ఈవెన్ అబ్రహామిక్ రిలీజియన్స్ అయినటువంటి యూదులకు కూడా లేదు. యూదులు కూడా ఈ ముగ్గురు ఒకటే, అబ్రహంతో సంబంధం ఉన్న వాళ్ళే ముగ్గురు, ఇస్లాం కానీ, క్రిస్టియన్స్ కానీ, యూదులు కానీ. కానీ యూదుల్లో వాళ్ళు ఎప్పుడు కూడా సామ్రాజ్య వ్యాప్తి, సామ్రాజ్య విస్తరణ వాళ్ళకి లేదు, అందుకే అక్కడే ఉండిపోయారు వాళ్ళు. మనకు కూడా అలాంటి విస్తరణ ఆలోచన ఏ రోజు కూడా లేదు. యాజ్ ఎ రిలీజన్ మనకు ఎన్నడూ ఆలోచన చేయలేదు. అలాంటి ఒక అద్భుతమైన జీవన విధానాన్ని మనం కంటిన్యూ చేశాం. ఇప్పుడు రియలైజ్ అవుతున్నాం పొలిటికల్ పవర్ కూడా చాలా ఇంపార్టెంట్ అనేది. మనల్ని మనం పాలించుకోవాలి, దానికి తగిలినటువంటి శక్తి ఉండాలి. ఇది మనం రియలైజ్ అవుతున్నాం ఇప్పుడు. యోగి ఆదిత్యనాథ్ గట్టి సందేశం ఇచ్చారు. అందుకే విభజించ ఎట్టి పరిస్థితుల్లో మన పైన జరుగుతున్న ప్రయోగాలు జాగ్రత్తగా ఉండాలి, ఎవరిని నమ్మడానికి వీల్లేదు. కనుక కులాల పేరు మీద, మతాలు, ఇదంతా మన మీద ప్రేమ అండి. చెప్పండి నాకు రాజుగారు, కులగణన చేసి ఇప్పటికిప్పుడు ఇంతకు 70 ఏళ్ల నుంచి ఎందుకు చేయలేదు పని నేను అంటున్నాను. మీరు కులగణన గురించి మాట్లాడదాం, ఓకే కులగణన చేద్దాం, ఎందుకంటే డేటా అనేది ఎప్పుడైనా మంచిది, అందరికీ సమాన అవకాశాలు ఇవ్వడానికి, అందరికీ సంపదను పంచడానికి డేటా ఉపయోగపడుతుంది. కానీ మీ నిజాయితీని నేను ఎప్పుడైనా ప్రశ్నిస్తా. మీరు దొంగలు, విభజించడానికే మీరు చేస్తున్న ఎత్తుగడలు. 70 ఏళ్ళ నుంచి మీ రాజ్యం మీ చేతిలో ఉంది, ఎందుకు 2014కు ముందు మీ చేతిలో ఉంది, మీరు ఎందుకు చేయలేదు అని నేను అంటున్నాను. 10 years మీరే పరిపాలిస్తున్నారు కదా, ఎందుకు కులగణన చేయలేదు? Now you want to divide the people on the name of caste. అంతెందుకు మీరు చేసిన దగ్గర ఎక్కడైనా బయట పెట్టారా? ఇక్కడ తెలంగాణలో ఇంటింటికి వెళ్ళి సర్వే చేశాడు కదా కేసీఆర్. కేసీఆర్ అక్కడ ప్రశ్నిస్తాడు, ఢిల్లీని ప్రశ్నిస్తాడు, నీ దగ్గర ఉన్న డేటా ఏమైంది, బయటికి ఎందుకు పెట్టావు? ఈ రోజు కూడా ఎవరైనా అడుగుతున్నారా? అడిగితే చెప్తున్నారా ఏమన్నా దానికి జవాబు? No, no answer. కనుక నేను అనేది వీళ్ళ ఇంటిగ్రిటీని నేను ప్రశ్నిస్తున్నా, వీళ్ళ నిజాయితీని ప్రశ్నిస్తున్నా. మనను కులాలు అడిగి ఇంటింటికి వచ్చి మన కులం తీసుకొని రాసుకొని మనకేదో మేలు చేస్తారనంత ఆశ వీళ్ళ మీద ఎప్పుడూ లేదు. చిచ్చు పెట్టకపోతే చాలు రిజర్వేషన్స్ ను పెంచేస్తాం అని ఒక ఆశ రగిలించి ఏం చేస్తారు? ఉద్యోగాలు లేని రిజర్వేషన్స్ పెంచి కమాన్ ఉద్యోగాలు మీరు ఎందుకు కల్పించడం లేదు? 1 లక్షల ఉద్యోగాలు మీరు ఏమైనా ఇస్తున్నారా? 10 ఏళ్ళు పరిపాలించారు, ఎన్ని నింపారు? ఇప్పుడు ఈయన కూడా రేవంత్ రెడ్డి ఎన్ని నింపాడు? ఎక్కడున్నాయి ఉద్యోగాలు? ప్రభుత్వ ఉద్యోగాలు మేము ఇలా మీ దగ్గర ఒక ప్రణాళిక ఉందా ఉద్యోగాలు కల్పించడానికి? ఉద్యోగాలు ఉన్నప్పుడు కదా రిజర్వేషన్స్. ఉద్యోగాలు లేకుంటే నువ్వు 100% రిజర్వేషన్ ఇచ్చినా ఉపయోగం లేదు కదా.
ఇక్కడ యోగి గారి గవర్నెన్స్ గురించి, రూలింగ్ గురించి మాట్లాడేటప్పుడు చాలా విభిన్నంగా ఉంటుంది మామూలుగా ఇతర వేరే ముఖ్యమంత్రులతో కంపేర్ చేసుకుంటే. ఇప్పుడు సంభాల్లో జరిగినటువంటి అల్లర్లకు సంబంధించి సుమారుగా ఒక 400 మందిని ఐడెంటిఫై చేశాం, ఒక 32 మందిని అరెస్ట్ చేశామని చెబుతూనే ఎవరైతే విధ్వంసం సృష్టించారో ఈ ప్రాపర్టీలకు ఎంత నష్టం జరిగిందో ఆ ఖర్చులంతా కూడా వాళ్ళ దగ్గర నుంచి వసూలు చేస్తామని చెప్పి ఒక్కరిని కూడా వదిలిపెట్టేది లేదు, రైటర్స్ని ఎవరిని కూడా ఒక్కరిని కూడా వదిలిపెట్టేది లేదని చెప్పారు. ఓకే, ఈ కైండ్ ఆఫ్ ఫార్ములా, ఈ కైండ్ ఆఫ్ గవర్నెన్స్ నాకు తెలిసి అన్ని చోట్ల కావాలేమో అనిపిస్తుంది. ఇప్పుడు జనరల్గా పబ్లిక్ ప్రాపర్టీని ధ్వంసం చేసేయడం అనేది ఒక పెద్ద ఫ్యాషన్ అయిపోయింది. ఇలా చేస్తే నాకు తెలిసి ఎవరు మరొకసారి అంత ఈజీగా అలాంటి పని చేయరేమో అనిపిస్తుంది. ఏమంటారు?
ఈ దాడులు చేసే వాళ్ళను దంగా అంటాం. దంగాలు చేసే వాళ్ళను పీకలు విసిగి అణిచివేసిన వాడు ఒక యోగి ఆదిత్యనాథ్. ఈ దేశంలో ఎవ్వరు చేయలేదు. మొత్తం ముఖ్యంగా Uttar Pradesh is known for dangas, is known for ఇది గూండాస్. గూండా రాజ్యం కదా అండి ఉత్తరప్రదేశ్ రూల్ చేసింది. ఉత్తరప్రదేశ్, బీహార్ రెండింటికి కూడా ఇప్పటికి కూడా అదే కదా. కానీ ఒక్క యోగి ఆదిత్య అందరు కూడా అయ్యా మమ్మల్ని అరెస్ట్ చేయండి అని వచ్చి ముందర నిలబడ్డారు రాజుగారు. వీరు వచ్చిన 2 ఏళ్ల తర్వాత పరిస్థితి ఏంటంటే ఈ వీళ్ళంతా ఈ గూండాలు వీళ్ళందరూ వచ్చి పోలీస్ స్టేషన్ ముందర మమ్మల్ని చంపకండి, మమ్మల్ని అరెస్ట్ చేయండి, ఎందుకంటే ఎన్కౌంటర్ చేసి పడేస్తాడు యోగి ఆదిత్యనాథ్. ఎక్కడ దొరికితే అక్కడ ఎన్కౌంటర్ చేసేస్తారు. కోర్టుకు తీసుకొచ్చి నిలబెట్టి ఈ సాక్ష్యాలు లేవు, అది లేవు, చట్టంలో ఉన్న బలహీనత. అందుకే వీరి పాలనలో ఇది పాలు పాలు నీళ్లు నీళ్లు తేలుతుంది. నేరస్తుడు ఎక్కడున్నా పట్టుకుంటాడు. కనుక ఇది అగ్నివీర్ పథకం అప్పుడు రైల్వే స్టేషన్ ధ్వంసం చేశారు, మీకు గుర్తుంటది. అలాగే బ్యాంకుల పైన, వీటిపైన, సెంట్రల్ గవర్నమెంట్ ఆస్తుల పైన ధ్వంసం చేశారు. ఒక్క ఉత్తరప్రదేశ్ లో మాత్రం ఏం జరిగింది రాజుగారు? పోస్టర్లు కొట్టేవాడు కొట్టుకుంటూ వెళ్ళాడు, వాడికి సోయి లేదు. పైన ఫోటోలు తీస్తున్నారు, కెమెరాలు పనిచేస్తున్నాయి, డ్రోన్లు పనిచేస్తున్నాయి, ఎన్నో పనిచేస్తున్నాయి, అన్ని రికార్డ్ అయిపోయినాయి. కొట్టేవాడు కొడతాడు ఫస్ట్, కానీ తర్వాత ఉంటుంది వాడిదిగా. కనుక మొత్తం పిక్చర్ తీశారు, ఒక్కొక్కటి ఫోటోలు, దంగాలో పాల్గొన్న వాళ్ళ అన్ని యాజ్ it is గా ఫోటోలు పబ్లిక్ ప్లేసెస్ లో డిస్ప్లే చేశారు. మీరు గొప్ప పేరున్నవారు రాజు గారు, మీరు ఒక స్టూడియోలో పనిచేస్తున్నారు, ఇంత ఇదిగా మీరు ఎక్కడో టెంప్ట్ అయిపోయి నిజంగా పోయి ఆ దంగా దీంట్లో విధ్వంసంలో పాల్గొన్నారు అనుకోండి, మీరు ఏముంటదంటే మీ పోస్టర్ ఒకటి రోడ్డు పైన పడితే ఎంత ఎంత అవమానకరంగా ఉంటది. ఈ స్టూడియోలో మనం కనిపిస్తామా? ఎక్కడైనా మనం తలెత్తుకొని అలాంటి పని యోగి ఆదిత్యనాథ్ గారు చేస్తున్నారు. అందుకే వీళ్ళంతా కూడా నాయకులు అందరూ వచ్చి కూర్చున్నారు. మొత్తం 400 మంది ఎంతనో అరెస్ట్ చేశారు. అందులో ఒకరొకరిని గుర్తిస్తూ పోతున్నారు. అంత మహిళలు కూడా ఉన్నారే, మహిళలు కూడా ఉన్నారు. ఎంత దుర్మార్గం అసలు. కత్తులు కటార్లు చేతిలో పట్టుకొని, రాళ్ళు రప్పలు, కెమెరాలు వల్ల కొడుతున్నారు పైన ఒక ఇవి సీసీ కెమెరాలు, అన్ని సాక్ష్యాధారాలు సేకరించారు. ఇప్పుడు వీళ్ళందరినీ కూడా లోపలేస్తాడు, ఎవ్వరినీ వదలడు.
లోపలేసి వాళ్ళ దగ్గర నుంచి వసూలు చేస్తారు, వాళ్ళ దగ్గర నుంచి వసూలు చేస్తారు.
ఎందుకంటే అన్నిటికన్నా అది అప్పుడు చేశాడు. ఎప్పుడు అది రైల్వే స్టేషన్ ధ్వంసం చేసినప్పుడు
ఇప్పుడు అన్నారు, ఇప్పుడు కూడా అన్నట్టున్నారు, ఇప్పుడు కూడా అన్నారు.
ఇప్పుడు కూడా అన్నారు పక్క పైసా పైసా వసూలు చేసేదే అని చెప్పేశాడు. అదే కదా వీళ్ళ భయము. వీళ్ళ అడ్వకేట్స్ అంతా వచ్చి వాదిస్తున్నారు కదా, అక్కడికి వచ్చిన వాళ్ళందరూ కూడా విధ్వంసకారులు కాదు. వాళ్ళ ఆర్గ్యుమెంట్ అది. అక్కడికి వచ్చిన వాళ్ళు సముదాయించడానికి వచ్చారు, కంట్రోల్ చేయడానికి వచ్చారు. అందరినీ మీరు వచ్చారు కెమెరాకు దొరికారంటే నేరస్తులు అంటారా? ఇది వాళ్ళ యొక్క వాదన. కనుక మీరు నలుగురు చనిపోయారు, మీరు వాయిలెన్స్ చేశారు, మీరు రెండవసారి ఎవరు సర్వే చేయమన్నా ఏందండి ఈ వాదన చేసే వాళ్ళు ఎవరు? akhilesh yadav అండ్ ఈ బ్యాచ్ అంతా కూడా నేను అదే అంటున్నా, లెఫ్ట్ లిబరల్స్ అందరూ కూడా వాళ్ళ వాదనలు వినండి మీరు దయచేసి. వాళ్ళు ఎవరి వైపున వాదిస్తున్నారు? సర్వే చేయకూడదు, రెండోసారి సర్వే మాకు చెప్పలేదు, చెప్పకుండా ఎట్లొస్తారు, పైగా జై శ్రీరామాన్ని నినాదాలు ఇస్తున్నారు, ఇలాంటి ఆరోపణలన్నీ మోపుతున్నారు. అయితే రెండోసారి ఏదైతే సర్వేకి వచ్చిందో అది court యొక్క ఆదేశంతో చేసింది.
Court order.
ఎస్, కోర్టు ఆయన పేరేం పేరు ఉంది, ఆయన కోర్టు ఆర్డర్ తో వచ్చాడు, ఆయన సర్వే చేయించాడు, ఫస్ట్ సర్వే చేశాడు, ఫస్ట్ సర్వే ఇన్కంప్లీట్ అయింది, అడ్వకేట్ కమిషన్ అంటాం, కోర్టు నియమించింది.
అవును అవును
రెండో సర్వేకు ఆ రోజే డిక్లేర్ చేశారు. 19వ నవంబర్ నాడు ఒకటి, 24 నవంబర్ నాడు ఒకటి, ఉదయం 7 గంటలకే సర్వే స్టార్ట్ అయింది. కంప్లీట్ గా కోర్టు పర్యవేక్షణలో జరుగుతుంది, అధికారులు అక్కడికి వెళ్తున్నారు, పోలీస్ వెళ్తుంది. అంతకు ముందే వీళ్ళు వచ్చి కూర్చొని గేట్లన్నీ క్లోజ్ చేసేసి ఒక్కసారి దాడులు చేయడం, ఎవరిపైన ఇది దాడులు? పోలీస్ పైన దాడులు చేస్తున్నారు, ఆఫీసర్స్ పైన దాడి చేశారు. మళ్ళీ పైనుంచి ఏం మాట్లాడుతున్నారు? జై శ్రీరామ్ అని నినాదాలు చేశారు, అందుకే కొట్టామని, రెండోసారి మాకు చెప్పకుండా వచ్చారు కనుక అందుకే కొట్టా. అయితే వాయిలెన్స్ చేయడానికి మీకు అధికారం ఎవరు ఇచ్చారు? ఇది ఎవరు ప్రశ్నించడం లేదు. పైగా వాళ్ళను వెనకేసుకొచ్చిన వాళ్ళందరూ కూడా విభజనకారులే. అది యోగి ఆదిత్యనాథ్ చెప్పేది ఏంటంటే, ఇగో వీళ్ళే ఈ బాబర్ DNA వాళ్ళు, ఇలాంటి దంగా చేసే వాళ్ళను వెనకేసుకొచ్చే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళే బాబర్ వారసులు. ఈ బాబర్ వారసుల పట్ల మనం అప్రమత్తంగా ఉండాలి. ఈ దేశం వాళ్ళను మనల్ని విభజించేవాళ్ళు.
ఒక మెసేజ్ ఇచ్చారు, ఒక స్పష్టమైనటువంటి ఒక మెసేజ్ ఇచ్చారు, ఐకమత్యంగా ఉండాల్సినటువంటి అవసరం ఉందన్నటువంటి మెసేజ్ కూడా ఇచ్చారు.
Yes,
చూద్దాం మరి అది ఎంతమందికి రీచ్ అవుతుంది ఏంటి అనేది. Thank you very much Murali Manohar garu, thank you very much.
thank you, thank you, thank you, thank you.
చూడాలి ఈ యోగి కామెంట్స్కి ఇప్పటికే akhilesh yadav స్పందించారు. ఇక మిగతా పార్టీలు, మిగతా రాజకీయ పార్టీల నుంచి కూడా ఏమైనా స్పందన వస్తుందా? కాంగ్రెస్ పార్టీ కావచ్చు, ఇతర పార్టీలు కావచ్చు, ఇంకా ఎలాంటి రియాక్షన్స్ వస్తాయి? ఈ బాబర్ DNA, బాబర్ వారసులు అన్నటువంటి ఈ ఎనాలజీ ఇంకా ఎలాంటి ప్రకంపనలు సృష్టిస్తుంది, ఇంకా ఎలాంటి స్పందనలు చూడాల్సి ఉంటుంది అనేది మనం చూడాల్సి ఉంటుంది. ఇది ఇవాల్టి ప్రత్యేక చర్చ. మా ప్రేక్షకులందరికీ ఒక విజ్ఞప్తి, ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. NHTVని Subscribe చేసుకుని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా Subscribe చేసుకోండి, మమ్మల్ని ప్రోత్సహించండి. Keep watching NHTV. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను Subscribe చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.